రాజకీయంగా ఒక వ్యక్తికి ఉన్నతమైన స్థానంలో ఉన్నాడని, పదవిలో ఉన్నాడని, ప్రజల్లోని పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయని అక్కసుతోనో అసూయతోనో ఒక వ్యక్తి పైన దాడి చేస్తారండి. అది రాజకీయాల్లో సహజం. కానీ దానికి ఒక లిమిట్ ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాత్రం ఆ లిమిట్ అనేది ఉండట్లేదు. పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేస్తారు, దాడులు చేస్తారు. ఆయన చిన్న కుమారుడైన మార్క్ శంకర్ గారు మార్క్ శంకర్ పైన దాడి చేస్తారు, వాళ్ళ కూతుర్ల పైన దాడులు చేస్తారు, వాళ్ళ భార్య పైన దాడులు చేస్తారు, మాజీ భార్య పైన దాడులు చేస్తారు, చిరంజీవి గారి పైన చేస్తారు, మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి మహిళల పైన దాడులు చేస్తారు, నాగబాబు గారి నాగబాబు గారి పైన దాడి చేస్తారు, వాళ్ళ అంజనమ్మ పైన, వాళ్ళ తల్లి అయినటువంటి అంజనమ్మ పైన ఆమె పైన కూడా దాడులు చేస్తారు, తిడతారు, దుర్భాషలాడతారు. ఎంత ఘోరం అంటే దానికి ఒక లిమిట్ ఉండదా? ఎంత ఘోరం అంటే అంటే మెగా కుటుంబాన్ని సర్వనాశనం చేసేయాలి. ఎందుకు అంత అక్కసు, అంత ఎందుకు అంత దౌర్భాగ్యం అంటే చూడండి, ఈ మధ్యకాలంలో జరుగుతుంది కులాల మధ్య, మతాల మధ్య పవన్ కళ్యాణ్ గారు మాత్రం చిచ్చు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు, ఆయన వల్ల ఇంతలా జరుగుతుందని ఒక ముద్ర వేయాలని వైసీపీ చాలా విషప్రచారం చేస్తుంది. మొన్న వైసీపీ ప్రవీణ్ పగడాలనే వ్యక్తి పాస్టర్ గారు చనిపోతే అది హత్య జరిగి చనిపోయారు, చంపేశారు, ఎన్డీఏ ప్రభుత్వం చంపారు, పవన్ కళ్యాణ్ గారు చంపేశారు, మాట్లాడట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, పవన్ కళ్యాణ్ గారు వల్ల చనిపోయారని ఇప్పటికి కూడా వైసీపీ సంబంధించిన పాస్టర్లు సమావేశాలు పదే, మీడియా సమావేశాలు పదే పదే మాట్లాడుతున్నారు. ఎంత ధైర్యంగా, వాళ్ళకి ఎంత ధైర్యం చూడండి. వాళ్ళు ఎవరు చేయలేమని ఉద్దేశంతో ఏమనంటే మతాన్ని తీసుకొచ్చేస్తారు బయటికి, వాళ్ళకి ఏదో భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నట్లు. అయితే నిజంగా ఆ ప్రవీణ్ పగడాలనే వ్యక్తి సీసీ కెమెరాలను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సమగ్ర విచారణ చేసి ఎక్కడికక్కడ సీసీ ఫుటేజ్లను రిలీజ్ చేశారు కళ్ళకద్దినట్లు. మరి ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళు కళ్ళుండి చూడలేని కబోదులో, లేకపోతే చెవులు చెవులు ఉండి వినబడలేని మూర్ఖులు అర్థం కావట్లేదు. కానీ అంత క్లారిటీ కనబడినా సరే పదే పదేనా సరే అది హత్య హత్య అంటున్నారు. ఎంత దుర్మార్గం చెప్పండి, ఎంత దౌర్భాగ్యం చెప్పండి. అలాగే అక్కడ అది వర్కౌట్ అవ్వలేదని విషయంతో ఇప్పుడు పిఠాపురం నియో పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం అయినటువంటి పిఠాపురం నియోజకవర్గంలో ఎవరో కరెంటు పని కరెంటు పని నిమిత్తం కోసం తన వృత్తి నిమిత్తం కోసం వేరే ఇంటికి వెళ్తే అక్కడ విద్యుత్ షాక్ చనిపో విద్యుత్ షాక్ తగిలి చనిపోతే అక్కడ ఏదో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్ జరిగి అక్కడ కొన్ని గొడవలు జరగడం వల్ల ఏదో జరిగితే అది వీడియో మీడియాలో రావడం వల్ల పవన్ కళ్యాణ్ గారు మాట్లాడట్లేదు. ఆ నియోజకవర్గంలోనే జరిగింది, ఇక్కడ జరగలేదు, రా తెలుగు రాష్ట్రాల్లోనే జరగలేదు, దేశంలోనే జరగలేదు, ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా జరగలేదు, ఈ భారత స్వతంత్రం వచ్చి కూడా ఎప్పుడు జరగలేదు, అంత ముందు కూడా జరగట్లేదు జరగలేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారు మన ఎమ్మెల్యే ఈ పది నెలల కాలంలో మాత్రం జరిగిందని ఒక విషప్రచారం అయితే చేస్తున్నారు పదే పదే. అంత అంత చేయవలసిన అవసరం ఏంటి? నిజంగా అక్కడ చనిపోయిన వ్యక్తి పేదవాడే, దళితుడైన పేదవాడే. అలాగే విద్యుత్ అక్కడ పని చేయించుకున్న వ్యక్తి కూడా అతను తప్పులేదు. అక్కడ ఇప్పుడు మీడియా సమావేశంలో అక్కడ ఉన్న మా జనసేన పార్టీ నాయకుని, అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఆ జిల్లా ఇన్ఛార్జీలు మీడియా సమావేశం పెట్టి క్లారిటీగా చెప్పారు. అక్కడ బాధితులు కూడా అక్కడ మాట్లాడుకుని జరిగింది. పదే పదే ఎందుకు ఈ అంశాన్ని పై పై తీసుకొస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు తన తీసుకున్న శాఖ శాఖలకు కానీ లేకపోతే ఆయన ఉంటున్న డిప్యూటీ సీఎం హోదాలో కానీ డెబ్బై సంవత్సరాలు పైగా స్వతంత్ర భారతదేశంలో మన్యం జిల్లాలను పర్యటించి ఆయన వర్షంలో కూడా ఆరోగ్యం సహకరించుకున్నా కూడా ఎవరు ఏ నాయకుడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా వెళ్ళని ప్రాంతాలకు కూడా ఆయన వెళ్ళి కాలినడకన వెళ్ళి అక్కడున్న గిరిజనులు, మహిళలు, అలాగే యువత సమస్యలను తెలుసుకొని వాళ్ళకి నిరుద్యోగం ఎలా ఇవ్వాలి, వాళ్ళకి ఉపాధి ఎలా ఇవ్వాలి, గం గంజాయి సాగు కాకుండా వాళ్ళని బానిసను కాకుండా ఎలా చేయాలి, వాళ్ళకి ఉపాధి ఎలా కల్పించాలి, అక్కడ మౌలిక సదుపాయాలు ఎలా కల్పించాలి, సీసీ రోడ్లు రోడ్లు వేశారు, ఆయన బ్రిడ్జిలు వేశారు, వేస్తున్నారు, నిధులు మంజూరు చేస్తారు. ఈ పదేళ్ళ కాలం పాటు పదే పది నెలల కాలంలోనే అలా డిప్యూటీ డిప్యూటీ సీఎం హోదాలోనే ఆయన అనేక సమస్యలు తీసుకొచ్చారు. గ్రామాల్లోని రోడ్లు పాలన ప్రాంతాల్లో కూడా రోడ్లు వేశారు ఆయన. అనేక ఈ పది నెలల పాటే ప్రతి గ్రామంలోని పంచాయతీలలోని ఆయన రోడ్లు వేశారు, మౌలిక సదుపాయాలు కల్పించారు. అలాగే మంచినీటి సమస్యలను తీరుస్తున్నారు ఆయన. ఆయన ఒక విజన్తో ఆయన ఒక విజన్తో పనిచేస్తున్నారు. ఒక నలభై ఏళ్ల పాటు సమస్యల పాటు సమస్యలు తీరని ప్రాంతాల్లో కూడా ఆయన తీర్చిదిద్దుతున్నారు. ఇవన్నీ చూడకుండా పవన్ కళ్యాణ్ గారి విషయంలో చెప్తుంది. ఎందుకు రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ మీ అధినేతలను అభిమానిస్తున్నారు కదా, వాళ్ళు మిగిలిన ఈ విధి వరకు పరిపాలించారు కదా, వాళ్ళ నియోజకవర్గానికి కానీ వాళ్ళ జిల్లాలకు కానీ ఆ రాష్ట్రానికి కానీ ఎంత ఊడబడిచారు చెప్పండి. మెగా కుటుంబం ఏదైనా ఆపదంతో మాత్రం చిన్న హీరో నుండి పెద్ద హీరో వరకు కూడా ఎంతో కొంత డొనేట్ చేస్తారు డబ్బులు. మరి ఇదే రాజకీయ నాయకుల కుటుంబ సభ్యులు కానీ అధినేతలు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎంత డొనేట్ చేశారు చెప్పండి, చెప్పండి, లెక్కలు తీయండి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికి కూడా డిప్యూటీ సీఎం అవ్వకముందు, ఆయన అధికారంలో రాకముందు రాకముందు భాగస్వామి అవ్వకముందు కూడా కోట్ల రూపాయలని పేద ప్రజలకు పంచిపెట్టారు ఆయన సొంత నిధులు. ఇప్పటికి కూడా డిప్యూటీ సీఎం హోదాలోని ఆయన ఇప్పటికి కూడా యాభై లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఆయన డొనేట్ చేస్తూనే వస్తున్నారు. తన సొంత నిధుల్ని ప్రజలకు చేస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేశారండి ఈ పది నెలల్లోనే? డెబ్బై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుండి అవును బ్రిడ్జిలను కూడా ఆయన నిధులు మంజూరు మంజూరు చేస్తున్నారు, డ్రైనేజ్ సమస్యలు తీరుస్తున్నారు, ప్రజలకి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు, సీసీ రోడ్లను వేశారు, వంద పడకల ఆసుపత్రుల్ని మంజూరు చేశారు, చేస్తున్నారు, స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నారు, రైతులకి అండగా ఉంటున్నారు, రైతులకి న్యాయం చేస్తున్నారు. ఇలాగా అనేక స్కిల్ అలాగే పరిశ్రమలు కూడా తీసుకు తీసుకొస్తున్నారు ఆయన. ఇలాగా పిఠాపురం నియోజకవర్గాన్ని మిగిలిన ఐదు సంవత్సరాల్లోనే ఆయన ఎంత అభివృద్ధి చేయాలని ఆయన ఇచ్చిన హామీల్ని ఇవ్వని హామీలు కూడా ఆయన చేస్తున్నారు. ఆయన ఒక పిఠాపురం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలని చేస్తున్నారు. మరి ఒక అధినేత ఒక నియోజకవర్గాన్ని అనేక టర్ముల పాటు గెలిచి ఉన్నారు కదా, మరి ఆ అధినేతలు ఆ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి చేశారు? అలాగే మిగిలిన ఎమ్మెల్యేలు కూడా, ఎంపీలు కూడా అడుగుతున్నాను. ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు ఎంపీలు చేశారు, మీ నియోజకవర్గాల్ని మీ నాయ ఎంత అభివృద్ధి చేశారు ఒకసారి చెప్పండి, లెక్కలతో సహా చూడండి. ఎందుకు మరి ఈ సమస్యలు ఇంకా సమస్యలు ఎందుకున్నాయి నియోజకవర్గాల్లోని? దీర్ఘకాల సమస్యలు దీర్ఘకాలిక సమస్యలు ఎందుకు ఉన్నాయి? చేతకదని కదా అర్థం. మరి పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకున్న శాఖలకి ఎంత చేశారు ఈ పదేళ్ళ పది నెలల కాలంలోనే? ఆయన నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లోనే ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో కేవలం రెండు ఎంపీలు, ఇరవై ఒకటి ఎమ్మెల్యే స్థానాలు మాత్రం తీసుకున్నారు. ఆయనకి అధికారం మొత్తం ఆయన చేతుల్లో లేదు, కానీ అంతకంటే ఎక్కువ చేశారు ఆయన. పూర్తి అధికారం ఉంటే ఇంకెంత చేస్తారు? జనసేన సిద్ధాంతాల్లోని ముఖ్యమైనవి ఎక్కువ మంది ఆకర్షితులైనవి అవినీతిపైన రాజీ లేని యుద్ధము, అలాగే మతాల ప్రస్తావన లేని రాజకీయము, కులాలను కలిపే రాజకీయం, అని ఆయన మూడు సిద్ధాంతాలని, ఆయన ఉన్న జనసేన సిద్ధాంతాలు మూడు సిద్ధాంతాలని ఎక్కువ మంది చేశారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విధంగానే వెళ్తున్నారు. ఆయన ఒక్క రూపాయి కూడా అవినీతి చేయలేదు. అవినీతి చేసి నిజంగా చేస్తే అలా చెప్పాలి. కులాలు మతాలు ప్రస్తావన లేకుండా ఏ రాజకీయ పార్టీ సభ పెట్టింది చెప్పండి మాట్లాడకుండా. పవన్ కళ్యాణ్ గారు రెల్లి కులస్తుల కోసం మాట్లాడారు. ఆయన నేను రెల్లి కులస్తుల్ని స్వీకరిస్తున్నానని చెప్పారు. వైసీపీ పార్టీ ఏం చేసింది ఐదేళ్ల పాటు? మాస్ కేటగిరీ అని ఒక డాక్టర్ని పిచ్చోడని ముద్ర చేసి నడి రోడ్డు పైన చంపేశారు. ఒక వ్యక్తిని కార్ డ్రైవర్ అయినటువంటి అనంత అనంతబాబు ఏం చేశారు చెప్పండి? కో మామూలుగా చంపేసి కార్ డెలివరీ చేసిన వ్యక్తిని ఎమ్మెల్సీ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తన వెంట చూసుకున్న ప్రభుత్వ కార్యకలాపాల్లోని పాల్గొనేలా చేశారు. వైసీపీ నాయకులు దళితుల్ని ఏం చేశారు? శిరోముండనం చేశారు. అలాగే అంబేద్కర్ విదేశీ విద్యా విధానం తీస్తారు. ఇవన్నీ వైసీపీలో ఉన్న, వైసీపీ మద్దతు ఇస్తున్న వైసీపీలో ఉన్న దళిత నాయకులకు కానీ, వైసీపీకి మద్దతు ఇస్తున్న దళిత సమాజ వర్గం జరిగిన కా చెందిన కార్యకర్తలకు కానీ తెలిసినా సరే చూడలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మీద అలాగే వైసీపీ మీద పిచ్చి అభిమానంతో ఇష్టంతో ఇవన్నీ కళ్ళుండి కూడా చూడలేరు. ఓకే, మీ నాయకుడు మీ ఇష్టం, మీ పార్టీ మీద. కానీ అలాగని పవన్ కళ్యాణ్ గారి పైన పదే పదే ఏదోలాగా ముద్ర చేసేయాలి చేసేయాలని వీళ్ళు ఎలా ఉంటారంటే, పైనుండి ఆర్డర్స్ ఎలా వస్తాయంటే ఒక పోస్ట్ పెట్టినప్పుడు అక్షరం కూడా మారదు. ఒక్కడు ఒక పేటిఎం బ్యాచ్ ఆ పోస్ట్ని అలా పోస్ట్ చేస్తే అదే అందరు కాపీ పోస్ట్ చేసేస్తారు. అలాగే వైసీపీ మద్దతు మద్దతు ఇచ్చే అనలిస్టులు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ, వైసీపీ ప్రజాప్రతినిధులు కానీ ఒక అంశం పైన మాట్లాడడం పైనుండి ఆర్డర్స్ వస్తే మాత్రం ఆ లైన్లోనే మాట్లాడతారు, వితండవాదం చేస్తారు. వాళ్ళు చెప్పిందే నిజము, వాళ్ళు చెప్పిందే వాస్తవము, మిగతా మిగతా వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు, మేమే సత్య హరిశ్చంద్రులము, మేమే పతివ్రతలము అనే విధంగా మాట్లాడతారు. ఎంత ఘోరం చెప్పండి. పవన్ కళ్యాణ్ గారి పైన ఎంత అభివృద్ధి చేసినా సరే ఎవరికి సాధ్యం కానిది చేయలేదు. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని కానీ సెక్యూరిటీ లేకుండా, లేకపోతే మామూలుగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నడిచి వెళ్ళేట్టు ఆ తండా ప్రాంతాల్లోకి వెళ్ళమనని, గిరిజనులు ఉన్న ప్రాంతాల్లో కాలం మన్యంలోకి తిరగమనని దమ్ముంటేనే దమ్ముంటే తిరగమని తెలుస్తుంది. ఎందుకు వెళ్ళలేదు? వెళ్ళాలి కదా, నిజంగా ప్రేమ ఉన్న నాయకుడే కదా. పులివెందుల నియోజకవర్గానికి పన్నెండు వందల కోట్లు రిలీ నిధులు మంజూరు చేసి ఆ నిధులు ఏమయ్యాయి అనేసి ఇప్పుడు చెప్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గానికి, దానికి లెక్క ఏంటి? ఇవన్నీ మాట్లాడుకుంటే చాలా ఉంటాయి.